28వ డివిజన్లో ఏ డివిజన్లో లేని విధంగా 5 పార్కులు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సహకారంతో అభివృద్ధి చేశామని, టీడీపీ అధికారంలోనికి వచ్చిన తర్వాత ఎక్కడా లేని విధంగా ఈ డివిజన్లో 6 కోట్ల వ్యయంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశామని, మరో 2.5 కోట్లయితే డివిజన్లో ఎలాంటి పనులు పెండింగ్ లేకుండా పూర్తవుతాయని అన్నారు డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ చెక్కా సాయి సునీల్. వేదాయపాలెం చైతన్యపురిలో 2 పార్కులు, హౌసింగ్ బోర్డులో 1 పార్కు, జర్నలిస్ట్ కాలనీలో పార్కు, గాంధీనగర్ రోడ్డులో పార్కు, మొత్తం 5 పార్కులు ఏ డివిజన్లో లేని విధంగా మా డివిజన్లో ఉన్నాయని, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా పార్కులు ఏర్పాటు చేశామని అన్నారు. ఎంతో మంది చిన్నారులు వేసవి సెలవుల్లో ఉదయం సాయంత్రం పార్కు వచ్చి ఆటలాడుకుంటారని, ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే విధంగా పార్కులు తీర్చిదిద్దుతామని అన్నారు. నెల్లూరు రూరల్లో ఏ వార్డులో లేని విధంగా మా 28వ డివిజన్లో అన్ని విధాలుగా పనులు పూర్తి చేశామని అన్నారు. ఈ డివిజన్ ఎంత అభివృద్ధి చేశామంటే అది ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ డివిజన్ ఇంత అభివృద్ధి చేశామంటే అది ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సహకారంతోనే సాధ్యమైందని అన్నారు టీడీపీ 28వ అధ్యక్షులు చెక్కా సాయి సునీల్.
నా పేరు గౌతమ్. నేను ఈ పార్క్ లో చాలా రోజుల నుంచి ఆడుకుంటున్నా. ఈ సమ్మర్ లో అయితే నేను షటిల్ చాలా ఆడుకున్నా. ఇక్కడ షటిల్ కోర్టు, ఇంకా రంగుల రాటం లాంటిది ఒకటి ఉంది, ఉయ్యాల, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ చాలా బాగుంటది. సాయంత్రం అయితే చల్లగా గాలి వీస్తుంది, ఎందుకంటే చెట్లు కూడా ఉన్నాయి కదా. ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా ఉంది, చైర్లు ఉన్నాయి. ఇక్కడ బాగుంటది. బాగున్నాయి. Thank you.
నమస్కారం. 28వ డివిజన్లో ఉండే అన్ని పార్కుల్ని గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూర్తిగా కంప్లీట్ చేయడం అంటూ జరిగింది. నాకు తెలిసి ఈ నెల్లూరు రూరల్లో అత్యధిక పార్కులు ఉన్న డివిజన్గా ఈ డివిజనే ఉండేది, 28వ డివిజన్లోనే. ఈ డివిజన్లో చైతన్యపురిలో 2 పార్కులు, న్యూ మిలిటరీ కాలనీలో ఒక పార్కు, హౌసింగ్ బోర్డులో ఒక పార్కు, చైతన్యపురిలో కొత్తగా ఈ మధ్య గాంధీనగర్ రోడ్లో ఒక పార్కు నిర్మాణం అయిపోయి కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. అంటే వీటికన్నిటికీ ముఖ్య కారకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అది కాకుండా మేము కార్పొరేటర్ అయిన తర్వాత కానీ అంతకు ముందు కానీ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో వారి దగ్గర వారికి చెప్పి ఈ పార్కుల్ని డెవలప్ చేయడం అంటూ జరిగింది. 2015 సెప్టెంబర్ 26వ తేదీ ఈ డివిజన్లో గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అడుగుపెట్టి ఒక పార్కుని ప్రారంభించడం అంటూ జరిగింది. ఆ తర్వాత అద్వితీయంగా అన్ని పార్కుల్ని ఈ ప్రాంతంలో సక్సెస్గా అన్ని పార్కుల్ని కంప్లీట్ చేయడం అంటూ జరుగుతుంది. ఈ క్రెడిట్ నిజంగా చెప్పాలంటే గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరుడు రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి. అడిగే అడగంగానే అన్ని పార్కులకి నిధులు ఇచ్చి ఇప్పటి వరకు కూడా పార్కులు ఏదో చేశాము అయిపోయింది అన్నట్టు కాకుండా ఇప్పటికి కూడా పార్కులు చెక్కు చెదరకుండా ఆ రోజు వారు ఏ విధంగా మాకు చేతికి ఆ పార్కులు ఇచ్చారు, ఇప్పటికి కూడా ఆ పార్కులను అట్టే కాపాడుకుంటూ ఈ సమ్మర్లో ఎంతో మందికి ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని అందించడం అంటూ జరిగింది. ఈ టోటల్ క్రెడిట్ మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి దక్కుతుంది. అదే కాకుండా కొత్తగా ఈ డివిజన్లో మళ్ళీ మన చైతన్యపురి కాలనీ గాంధీనగర్ రోడ్లో ఒక పార్కు ఉంది. గతంలో దాన్ని చాలా మంది కబ్జాదారులు కబ్జా చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పార్కుని చాలా అందంగా తయారు చేయడానికి ఎమ్మెల్యే గారు దాన్ని తయారు చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఆ పార్కుకు సంబంధించి వాళ్ళు అంటే ఎవరు ఆక్రమణదారులు వచ్చి ఆక్రమణదారుల నుంచి కాపాడడానికి దాని పార్కుకి పూర్తిగా గోడ కట్టించడం అంటూ జరుగుతూ ఉంది. త్వరలో ఆ పార్కు కూడా అద్వితీయంగా అంటే బ్రహ్మాండంగా దాన్ని రెడీ చేసేదానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అది ఈ మా డివిజన్ చేసుకున్న గొప్ప విషయం ఏంటంటే డివిజన్ చుట్టూ సెంట్రల్ లైటింగ్ కూడా తొందరలో ప్రారంభం కాబోతుంది. ఈ మధ్య శంకుస్థాపన జరిగింది. మినిమం 6, 6, 6, 7 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ అన్ని రకాలుగా పార్కులు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, డ్రైనేజీలు కానీ అన్ని రకాలుగా మాకు ఇచ్చిన దానికి ఈ విధంగా తయారు చేసేదానికి నిధులు సమకూర్చిన దానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరుడు రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ డివిజన్ తరపున వారికి జీవితాంతం మేము జీవితాంతం వాళ్ళకి రుణం తీర్చుకుంటామని చెప్పేసి మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఈ డివిజన్లో కార్పొరేటర్ అయిన తర్వాత సుమారుగా ఎన్ని కోట్ల వర్క్?
6 కోట్లు వర్క్ ఈ డివిజన్ లో మేము కార్పొరేటర్ అయిన తర్వాత 6 కోట్లు వర్క్ జరగడం జరిగింది. ఇటు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత సెంట్రల్ లైటింగ్ కానీ, పార్కులు రూపురేఖలు కానీ, రెండోది ఈ మధ్య కొత్తగా బోర్లు వేయించడం కానీ, మెటీరియల్ చెడిపోయి ఉంటే వాటిని అన్నిటినీ నీట్గా తయారు చేయించాము. తర్వాత వచ్చేసి ట్రాక్ అక్కడక్కడ కూడా పోయి ఉంటే అవన్నీ కూడా చేయించాము. గార్డెన్ ని ఎప్పటికప్పుడు కార్పొరేషన్ ద్వారా చక్కగా సుందరీకరణంగా గార్డెన్ కూడా ఉంచడం అంటూ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న డివిజన్ లో అన్నిటికంటే కూడా ఈ డివిజన్ లో పార్కులు చాలా బాగున్నాయని చెప్పి అందరూ చెప్పుకుంటే చాలా సంతోషంగా మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాం.
ఇంకా ఏమేమి ఉన్నాయి పని చేయాలి?
పూర్తి అయిపోయాయండి. 5 పార్కులు ఉంటే 5 పార్కుల్ని కంప్లీట్ చేసేసాం.
పార్కులు కాకుండా ఇంకా ఏమైనా పనులు ఏమైనా ఉన్నాయా మీ వార్డులో?
అంటే ఇంకేదైనా అవసరం అని అంటే ఇక్కడ గార్డెన్ కొత్తగా ఏదైనా కొత్తగా ఎక్విప్మెంట్స్ ఏదైనా వస్తే అవి వాటిని మన ఎమ్మెల్యే గారికి చెప్పి కొత్తగా ఎక్విప్మెంట్స్ పెట్టించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి.
అంటే పార్కులు కాకుండా ఇంకేమైనా మీ వార్డుకు సంబంధించిన పనులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ అయిపోయాయండి. ఒక జేకే కాలనీ ఒకటి ఉంది. అది ఒక ఏరియాకి సంబంధించి రోడ్లు కానీ డ్రైనేజీలు ఉన్నాయి. అవి ఈ మధ్య మాకు ఒక 40 లక్షలు ఆ డివిజన్కి ఇచ్చారు, ఆ ప్రాంతానికి ఇచ్చారు. మళ్ళీ ఈ కొత్తగా ఈసారి పెట్టే నిధులు వచ్చినప్పుడు మళ్ళీ కొత్తగా ఆ ప్రాంతానికి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు లైన్లు కానీ అన్ని కొత్తగా వేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారికి చెప్పి నిధుల్ని తెచ్చుకొని ఆ డెవలప్మెంట్ చేస్తామండి.
సుమారుగా ఎన్ని కోట్లు అవసరం పడుతుంది?
సుమారు ఇంకా 2.5 కోటి సంబంధించి ఈ డివిజన్లో వర్క్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ డివిజన్కు త్వరలో త్వరలో ఆ ఫండ్స్ కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఆ మిగతాయి కూడా కంప్లీట్ చేసి వారి దీవెనలతో గెలిచిన ఈ డివిజన్ ప్రజలు వారి ఆశీస్సులతో గెలిచాం కాబట్టి వారి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి ఖచ్చితంగా అవి కూడా కంప్లీట్ చేశారు.